You for this opportunity.
ముందు వారిని సత్కరిస్తాము, ఆ తర్వాత వారు ఎంతసేపు కూర్చుంటే అంతసేపు కూర్చుంటారు. తర్వాత వారి టైం
ఏంటంటే సెవెన్కి పంపిస్తారు, నైట్ నైన్కి మీ పిల్లల్ని చూసుకుంటారు. మధ్యలో ఏం జరుగుతుందో మీకు తెలుసు. పాప మీ బాబు థాట్స్ ఎలా వెళ్తున్నాయో మీరు చూసుకోగలుగుతున్నారా? వాళ్ళు ఏ వేలో ఉన్నారో చూసుకోగలుగుతున్నారా అండి? మీకు ఒక మంచి గురువులు దొరికినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది చాలా ఉంటుంది. స్టూడెంట్ ఉన్నారు, ఎన్నో చెప్పారు సార్ గురించి. ఇక్కడ స్టూడెంట్స్ భోజనం కోసం సార్ నిద్ర కూడా లేకుండా తిరుగుతుంటారని చాలా విన్నాను. నేను అనుకునేదాన్ని, నేను నాకు ఇంత మంచి గురువు అయితే నా లైఫ్లో ఎప్పుడూ దొరకలేదు. దొరికిన గురువు దగ్గర నుంచి నేను కొంత నేర్చుకున్నాను. ఇంత మంచి గురువు దొరుకుంటుకోకండి. పేరెంట్స్ ఒక్క నిమిషం ఒక్కసారి ఆలోచించండి.
ఏవేవో మాట్లాడుతున్నా కానీ కేక్ దాకా వెళ్ళ అంటే అంత ఆ కేక్ వెళ్ళి చూస్తుంది. మేమేమనుకున్నామంటే భానువి ఈ కేక్ని డిస్టర్బ్ చేసిద్దేమో, వాళ్ళ తాతగారు రాకముందే కేక్ని
మ్యూజిక్ మ్యూజిక్
బాయ్ కాస్త పెళ్లి సందడి చేయవయ్యా. సత్కారం అంటే ఎప్పుడు పెళ్లి సందడి లాగా ఉంటుంది. మీ కొరకు కార్యక్రమాన్ని పరిగెత్తిస్తున్నాం, లేకపోతే ఒక్కొక్కరు గంటల గంటలు మాట్లాడేటటువంటి వక్తలు మిమ్మ మిమ్మల్ని కాబట్టి ఈ కార్యక్రమాన్ని చాలా ముగిస్తున్నాము.
సార్ దగ్గర.
అలాగే
ఓకే సార్.
తదుపరి
సార్ సార్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం. జయ జయ ముందుకోండి.
శ్రీ ఐపీఏలో నైంటీ ఎయిట్ పాయింట్ అప్రిషియేషన్ పొందవలసిందిగా చాలా దృశ్యాలని అప్రిషియేషన్ పొందవలసింది చేస్తున్నాము. వారిని సీతాదేవి గారు అమ్మగారు రండి, అలాగే మాధురి మేడం గారు
అలా మేమంటే పట్టుకోమ్మా.
విద్యార్థి మీ అందరికీ స్ఫూర్తిదాయకమైంది. మీ
వాల్యూ ఎడ్యుకేషన్ ఇస్తున్న టీచర్స్.
వాళ్ళు మీకు ఇచ్చే డైరెక్షన్, మీరు అది తీసుకునే పద్ధతి, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. నేను అందరూ పెద్దలు చెప్పారు మొత్తం. నేను మీకు ఈరోజు ప్రపంచం ఈరోజున్న ఆపర్చునిటీస్లో sustainable development of the nations build చేసేది రేపు ఫ్యూచర్లో మీరు. రెండు వేల యాభై నాటికి మన దేశం ప్రపంచంలో నెంబర్ వన్ దేశం అవ్వాలి అని మన కోరిక. ఈరోజు ప్రపంచంలో ఐదో దేశంగా ఉంది. రెండు వేల పద్నాలుగులో మనం పదో దేశంగా ఉండేవాళ్ళం. రెండు వేల ముప్పై నాటికి మూడో పవర్ఫుల్ దేశంగా అవ్వాలి అనేది మన కోరిక. ఇదంతా జరగాలి అని అంటే రేపు మీరు అదంతా చేసేవాళ్ళు మీరు యూత్. ఇప్పుడు మీరు బయటికి వచ్చి అది సాధించాలి. అది సాధించాలి అని అంటే నేను బ్రీఫ్గా చెప్తాను. యునైటెడ్ నేషన్స్ ప్రపంచానికి ఒక డైరెక్టివ్ ఇస్తుంది ఫర్ సస్టైనబుల్ డెవలప్మెంట్. అందులో గోల్స్లో నాలుగో గోల్ క్వాలిటీ ఎడ్యుకేషన్. దానికి అనుగుణంగానే ఇప్పుడు మన నేషనల్ ఎడ్యుకేషనల్ పాలసీ వచ్చింది. ఈరోజు ఒక స్టూడెంట్ సక్సెస్ అవ్వాలంటే క్వాలిటీ ఎడ్యుకేషన్లో ఏముండాలి అని చెప్పారు. Fundamental literacy and numeracy plus critical thinking, problem solving, వాటితో పాటు సాఫ్ట్ స్కిల్స్. మీరు తయారు చేసే ఏదైనా, డెవలప్ చేసేది ఏదైనా ఇంటర్ డిసిప్లినరీగా ఉండి మల్టీ డిసిప్లినరీగా అప్లై చేయాలి అనేది ఒక ఫిలాసఫీ. ఈరోజు ప్రతిభ నుంచి వెళ్ళిన వాళ్ళు ఈ దేశంలో కానీ వేరే దేశంలో కానీ చాలా పెద్ద పొజిషన్స్లోకి వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి వాళ్ళలో మీరు ఒకళ్ళు అవ్వాలి, ప్రపంచ అగ్రగాముల్లో మీరు ఒకళ్ళు అవ్వాలి. అంటే ఈ వాల్యూ ఎడ్యుకేషన్ ఫండమెంటల్స్తో స్టార్ట్ అవ్వాలి విత్ ఎథిక్స్ అండ్ మోరల్స్. మీరు ఏది చేసినా అది మర్చిపోకూడదు అనేది చెప్తుంది. ఆ ఫండమెంటల్ ఎడ్యుకేషన్ స్థాయిలో మీరు ఉన్నారు ఈరోజు. కొంత క్రిటికల్ థింకింగ్ పెంచుకున్నా, సాఫ్ట్ స్కిల్స్ పెంచుకున్నా, ఇవన్నీ కూడా మీరు చేసే డే టు డే మీ టీచర్స్ చెప్తున్న వాటిల్లోనే పార్ట్ బ్లెండ్ అయ్యి ఉన్నాయి. సో విద్యార్థులందరూ చాలా కేర్ఫుల్గా ప్రతిదీ ఏదైతే ఎస్డిజి టార్గెట్స్ ఫిక్స్ అయినాయో వాటికి అనుకూలంగా మీ చదువులో మీ లెర్నింగ్ యాక్షన్ ప్లాన్ని క్రియేట్ చేసుకొని చదువుకున్న వాళ్ళందరూ ఆ స్థాయికి వెళ్తారు. అది మీ మీ అధ్యాపకులు సపోర్ట్ తోటి మీరు అది తయారు చేసుకొని మీ మీద మీరు కాన్ఫిడెన్స్ పెంచుకొని అందరూ సక్సెస్ అవుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
తెలుసు.
యా యా చాలా హ్యాపీగా ఉంది మీరు అందరూ నన్ను గుర్తుపడుతున్నందుకు. మన జీవితంలో మనల్ని ఒకరు గుర్తుపెట్టుకోవాలంటే మనం ఏం చేయాలి? ఏం చేయాలి? ఇప్పుడు నన్ను కానీ అమ్మాయిని కానీ ఇక్కడికి ఎందుకు పిలిచారు? Yeah, like we are we are like a family. మన ఫ్యామిలీకి మనం ఏం చేస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. లైక్ మన ఫ్యామిలీ ఒక స్టాండర్డ్లో ఉంచాలి, లేదా మన కాలేజ్ పేరు నిలబెట్టాలి. మన కాలేజ్ అంటే మన ఫ్యామిలీయే కదా, అవునా కాదా? So we should stand our family in a high position. Okay, like మీరు ఇప్పుడు అందరూ చాలా బాగా చదువుతున్నారు, తొందరలోనే మీకు ఎగ్జామ్స్ రాబోతున్నాయి, అందరూ బాగా రాస్తారు, స్టేట్ టాపర్స్ అవుతారు. ఇది ఎప్పుడు జరిగేది ప్రతిభలో. కాకపోతే స్టేట్ టాప్ అనేది ఫస్ట్ ఫస్ట్లో ఉండేది ఒక రకం, సెకండ్ థర్డ్ ఒక రకం. స్టేట్ ఫస్ట్లో నిలబెట్టాలి మనం అందరం. ఇప్పుడు ప్రతిభని ట్వంటీ ట్వంటీ వన్ నుంచి ఇప్పటికీ ప్రతిభకి చాలా ర్యాంక్స్ వచ్చాయి. అన్బి అన్బిలీవబుల్ రియల్లీ. ఓకే, ఇక్కడ.
మీరు పర్టికులర్ ప్లాన్ వేసుకుని టూ ఇయర్స్ మంచిగా చదివితే తర్వాత after four years life settle అయిపోతుంది. సో మౌనిక మేడం, రామ్ సార్కి మాత్రం మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks చెప్పుకోవాలి. రామ్ సార్ వేసిన పర్ఫెక్ట్ ప్లాన్ ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళు లైఫ్లో మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. నేను వన్ ఇయర్ మాత్రమే కాంపిటేటివ్ చదివాను. వన్ ఇయర్లో T S EAMCET four thousand secure చేసి ఇప్పుడు విఎన్ఆర్లో జాయిన్ అయ్యాను హైదరాబాద్. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే విఎన్ఆర్లో జాయిన్ అయిన ఫస్ట్ డే ఫ్యాకల్టీ మెంబర్స్ మీరు ఏ ఏ కాలేజ్ నుండి వచ్చారమ్మా అని అడిగారు. అంటే ర్యాంక్స్ అందరినీ ర్యాంక్ వైజ్గా అడుగుతూ ఉన్నారు. నేను చెప్పాను సార్ ఇట్లా ఫోర్ థౌజండ్ వచ్చింది సార్ అని. నువ్వు నారాయణనా చైతన్యనా అమ్మా అని అడిగారు. అంటే ఇంకా ఆ స్టూడెంట్సే ఉంటారా, వేరే కాలేజ్ స్టూడెంట్స్ ర్యాంక్ సెక్యూర్ చెయ్యరా? సో సార్ ఇట్లా మాది ongole శ్రీ ప్రతిభ కాలేజ్ సార్ అని చెప్పాను. ఓ అవునా అమ్మ, prakasham డిస్టిక్ అని చెప్పేసి అప్పుడు చెప్పారు. సార్ ఇట్లా నల్లూరు వెంకటేశ్వర్లు సార్ సార్ దానికి డైరెక్టర్, రామ్ సార్ ఇట్లా చైర్మన్గా ఉంటారు అని చెప్పి చెప్తే అప్పుడు ఓకే ఇట్లా ప్రతిభ కాలేజ్ prakasham డిస్టిక్లో ఉందా, ఓకే ఇంత సెక్యూర్ చేస్తారా అని తెలిసింది. సో ఆ కాలేజెస్ కార్పొరేట్ కాలేజెసే కాదు, మనవి చాలా లీడింగ్లో ఉన్నాయి.
అతిథులతో మాట్లాడిద్దామని చెప్పి గొప్ప గొప్ప వ్యక్తుల్ని ఇక్కడికి పిలిపించి వారితో మాట్లాడించడం జరిగింది. కానీ వాళ్ళు ప్రతి ఒక్కరికి ముందు బ్రెయిన్ పెరగాలి. తలకాయలో తెలివితేటలుంటే, తలలో తెలివితేటలుంటే నోటి ద్వారా మాటలు వస్తాయి. తలలో తెలివితేటలు రావాలంటే ప్రతి ఒక్కరు చెప్పే మాట వినాలి. ప్రతి ఒక్కటి కనపడదాన్ని చదవాలి, ప్రతి ఒక్కటి గమనించాలి. మన తోట వచ్చేది ఏం లేదు. మట్టి మన ఊరికి ఉత్తశాలతో వచ్చాం, ఉత్తశాలతోటే పోతాం. మిగిలేది ఏంటంటే మనం చేసిన పని. మనం చేసిన పనిని బట్టి మంచి పని చేస్తే మంచి వాళ్ళు అంటారు, చెడ్డ పని చేస్తే చెడ్డ వాళ్ళు అంటారు. ఇక్కడ ఉన్నట్టు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చాలా గొప్ప వ్యక్తులు. స్టేజ్ మీద సారు ఏఎస్పీగా ఏఎస్పీగా చేశారు సాయిబాబా గారు. police డిపార్ట్మెంట్లో ఇంత మంచి వాళ్ళు ఉంటారా అనే విధంగా సార్ను చూడంగానే సార్తో మాట్లాడితే police డిపార్ట్మెంట్లో ఇంత మంచి వాళ్ళు ఉన్నారా. సారు రిటైర్ అయిన తర్వాత మళ్ళా లా కంప్లీట్ చేసి మళ్ళీ ఇప్పుడు లెక్చరర్గా పనిచేస్తున్నారు. లా చదువుకునే స్టూడెంట్స్కి చదువు చెబుతున్నారు సార్. ఎందుకంటే జీవితంలో ఎక్కడ కూడా వృధాగా పనికూడదు. అదే విధంగా క్రిస్ కాలేజీ సార్ టైం అయిందని వెళ్ళారు. ఆయన ఈరోజు క్రిస్ కాలేజీలు క్రిస్ కాలేజీ పరిస్థితి మీకు తెలుసు. జిల్లాలో అక్కడ చదివే పిల్లల్ని ఎవరిని అడిగినా ఎవరిని అడిగినా మాకు ఆ కాలేజీ బ్రహ్మాండం సార్ చెబుతారు. మీకు కూడా తెలుసు, మీరు అక్కడికి వెళ్ళి చూసి వచ్చారు. అందువల్ల అలాంటి వాళ్ళు మీరు ఇప్పుడు పరిస్థితి ఇక్కడ మీరు వినే పొజిషన్లో లేరు. మీరేదో మీ కార్యక్రమాల్లో మీరున్నారు కాబట్టి పానకంలో పుడకలాగా మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక ఎవరికి వాళ్ళు మేము మాట్లాడమన్నా కూడా ఒక్క మాట అర మాట మాట్లాడలే, క్లోజ్ చేద్దాం అనుకుంటే ఇది అట్టట ఎక్కువ టైం పట్టింది. అందువల్ల అదేవిధంగా డాక్టర్ గారు ఉన్నారు ఇక్కడ. డాక్టర్ గారు ఇందాక చెప్పారు ఏమని, సార్ని నేను చదువుకునేటప్పుడు సార్ని చూస్తే నాకు కొంచెం కోపం ఉండేది. ఖచ్చితంగా ఖచ్చితంగా కోపం ఉంటుంది. ఎందుకంటే రోజు ఈ రోజు నాకు ఎవరు దొరుకుతారని కొట్టేవాడిని. ప్రతిరోజు నేను కొట్టలేదంటే ఆ రోజు ఏదో పాపం చేసినట్టు. సంవత్సరం మొత్తం మనం ఒకరో ఇద్దరు తప్పించుకునేవాళ్ళు. నా చేతిలో తప్పించుకొని బయటికి పోయిన వాళ్ళు సంవత్సరం మొత్తం మీద ఇద్దరు ఉండేవాళ్ళు. మొహా ఉంటే ఆ ఇద్దరిని కూడా కొడదామంటే వాళ్ళు మరీ నక్క చెత్తువాళ్ళు. నేను నాలుగింటికి పోతే వాడు మూడింటికి వెళ్తాడు. కానీ ఎక్కడ దొరకకుండా ఒకవేళ కొట్టబోయినా తప్పు వెళ్ళిపోతాడు ఎటు గారు. ఆ విధంగా కొట్టబట్టే ఒక థర్డ్ క్లాస్ థర్డ్ క్లాస్ అంటే మూడు యాభై మార్కులు కూడా రాలేదు వందకి. అలాంటి పిల్లలు రాజశేఖర్ అని చెప్పి చేకూర్తి మొదటిసారి ఇంటర్మీడియట్తో పాటు డాక్టర్ అయ్యాడు. మామూలు డాక్టర్ కాదు, స్పెషలైజేషన్, ఫస్ట్ అటెంప్ట్ సీట్ వచ్చింది. అదేవిధంగా రామలింగేశ్వరరావు రామలింగేశ్వరరావు కూడా మీకు మీకు తెలుసు, డాక్టర్ అని తెలుసు. ఇప్పుడు రెండు హాస్పిటల్స్ పెట్టారు, అంజీ రోడ్లో పెట్టారు, తర్వాత చేకూర్తిలో పెట్టారు. ఇంకా ఎన్నెన్నో హాస్పిటల్స్ పెట్టాలనేటటువంటి తాపత్రయంతో ఉన్నారు. ఖచ్చితంగా పెట్టి సక్సెస్ అయ్యేటటువంటి పట్టుదల ఉంది. అదేవిధంగా చాలామంది అదే టెన్త్ క్లాస్లో తక్కువ మార్కులు వచ్చినటువంటి వాళ్ళకి ఎంసెట్లో స్టేట్ ఫస్ట్ వచ్చింది. అదేవిధంగా ఈ డయాస్ పైన ఉన్నారు, అందరిని పిలవలేదు, ఏదో యాదృచ్ఛికంగా ఒకరిద్దరు పిల్లలు పిలిచారు. పాత ఓల్డ్ స్టూడెంట్స్ అందరినీ పిలిచి వాళ్ళతో మాట్లాడియాలన్నా కూడా ఉండేది ఒక్కరోజు ఈ టైంలో పిల్లలు ఇబ్బంది అని చెప్పి వాళ్ళు మా మా ప్రోగ్రామ్స్ వాటికే టైం లేకపోతే ఇలా చేస్తున్నారు అనుకుంటారని చెప్పి పిలవలేదు. అదేవిధంగా మన రెడ్డి గారు స్కూల్, దీపికా స్కూల్ మీ అందరికీ తెలుసు. వాళ్ళ అబ్బాయి కూడా ప్రభ ఏం పేరు సార్ పేరు ప్రభాకర్ రెడ్డి గారు. వాళ్ళ పిల్లలు ఎప్పుడు కూడా పది పదిహేను మంది ఉంటారు మన స్కూల్లో. ఆ పిల్లలే ఇక్కడ మన కాలేజీలో ఫస్ట్ ఉంటారు. ఒక చిన్న పల్లెటూరు అయినా సరే, అంటే వాళ్ళ స్కూల్ స్టాండర్డ్ అది.
అందువల్ల అదేవిధంగా ఇక్కడ మేడం గారు ఉన్నారు. మేడం గారు ఈ మొత్తం ఎన్ని సంవత్సరాలు స్కూల్ పెట్టి? ఐదు సంవత్సరాలు. మేడం గారు ఐదు సంవత్సరాలు ఐదు స్కూల్ పెట్టి, ఒక స్కూల్ కాదు, ఇప్పుడు మూడు స్కూళ్ళు ఉన్నాయి, మూడు ఉన్నాయి. రామన భాగ్య ఇది ఇక్కడ నిర్మల్ నగర్లో రెండు స్కూల్స్, భాగ్యనగర్లో ఒక స్కూలు. అంటే వాళ్ళ పట్టుదల మీరు ఆలోచించాలి, వాళ్ళ పట్టుదల. తర్వాత మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మీరు గుర్తుపెట్టుకోవాలి, మీకన్నా ఎక్కువ ఫీజులు మేడం గారు తీసుకుంటుంది. ఇప్పుడు నర్సరీ పిల్లలకి ఎంత తీసుకుంటారు తెలుసా మేడం గారు? చిన్న పుట్టిన పిల్లల దగ్గర నెలకు నాలుగు వేలు తీసుకుంటారు. అంటే పన్నెండు నెలలకు పన్నెండు నెలలకు నలభై ఎనిమిది వేలు చదువు చెప్పిన దానికి తీసుకుంటారు మేడం గారు. అదేవిధంగా వ్యాన్కి ఎనిమిది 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 పదహారు వందల నెలకి పదహారు వందలు ఎంతో వ్యాన్కి తీసుకుంటారు. అంటే పన్నెండు నెలలకు పన్నెండు పదహారు వందలు ఎంత, పన్నెండు పదులు, ఆ పన్నెండు వేలు పన్నెండు వేలు డెబ్బై రెండు పంతొమ్మిది వేల రెండు వందలు వ్యాను, ఒక పన్నెండు వేలు నలభై ఎనిమిది, ఇది నలభై ఎనిమిది ఒక యాభై డెబ్బై వేలు. మీరు ఏది మా పిల్లలకి ఇప్పుడు ఒక్కొక్కళ్ళకి డెబ్బై వేలు మేడం గారికి ఫీజు కట్టేది. డెబ్బై వేలు కట్టినా ఇబ్బంది ఏం లేదు, డెబ్బై వేలు కట్టినా బాధ ఏం లేదు. ఎందుకంటే
ముందుగా ధన్యవాదాలు. ఈరోజు పేర్నమిట్ట ప్రతిభా కాలేజీలో నలభై రెండవ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. స్టార్టింగు మొదటి సంవత్సరం ముప్పై ఆరు మంది పిల్లలతో మొదలుపెట్టాం. ఆ తర్వాత పదివేల మంది వరకు వచ్చి చేరడం జరిగింది. థర్డ్ క్లాస్ పిల్లలు కూడా డాక్టర్స్ అయినటువంటి వాళ్ళు. అదేవిధంగా four fifty four marks tenth క్లాస్లో టెన్త్ క్లాస్లో ఫోర్ ఫిఫ్టీ ఫోర్ మార్క్స్ వచ్చినటువంటి వాళ్ళకి ఎంసెట్లో స్టేట్ ఫస్ట్. ప్రతి సంవత్సరం స్టేట్ ఫస్ట్ ర్యాంకులు అనేది ప్రతి సంవత్సరం ఉంటాయి. ప్రతి సంవత్సరం, ఈ సంవత్సరం ఆ సంవత్సరం అని కాదు, ఒక్కో సంవత్సరం అయితే వందలు వంద రెండు వందల మంది టాప్ టెన్లో స్టేట్ మొదటి పదిట్లో పది స్థానాల్లో ఉండేవాళ్ళు. అందువలన ఇక్కడ చదువు అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది. కావాల్సిందల్లా మంచిగా చదువు చెప్పగలిగినటువంటి వాళ్ళు ఉండటం, మంచి అలవాట్లు, మంచి లక్షణాలు, మంచి చదువుతో పాటు మంచి వ్యక్తి అయిన వ్యక్తి చదువు చేస్తే చదువు వస్తుంది. అందువలన ఈ మా ప్రస్తుతం పరిస్థితులు మా ఇక్కడ ఇంటర్మీడియట్ పిల్లలు ఇంటర్మీడియట్ పిల్లలు వాళ్ళని పాస్ చేయటమే కష్టంగా ఉంది. కారణం ఏంటంటే చిన్నప్పటి నుంచి కూడా సరిగా స్కూల్కి వెళ్ళి వెళ్ళక, స్కూల్లో కూడా పట్టించుకున్నా పట్టించుకోక, తల్లిదండ్రులు కేర్ తీసుకోక, ఇట్లా బాగా వెనకబడిపోయి మనం రెండు అక్షరాలు చెప్పి సాయంత్రం ఏం చెప్పానో చెప్పండి అని అంటే చెప్పే పరిస్థితి కూడా కనపట్లేదు. దీ అందరూ కూడా సొసైటీలో అందరూ కూడా దీనిపైన ఎక్కడ ప్రాబ్లం ఉందో రెక్టిఫై చేసి చదువు వల్లనే దేశమైనా లేకపోతే ఏదైనా సమాజం చదువు ఉంటేనే బాగు బాగుపడే పరిస్థితి. కాబట్టి ఆ చదువు అన్నిటికన్నా ఇంపార్టెంట్ చదువు కాబట్టి ఆ చదువు పైన అందరూ కూడా సమాజంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఎక్కడైతే లోపాలు ఉన్నాయో ఆ లోపాలను సరిదిద్దుకొని దాన్ని రెక్టిఫై చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మన కాలేజీలో ఎంసెట్లో స్టేట్ ఫస్టే కాదు, ఇంటర్మీడియట్ ఎంపీసీలో అనేక సార్లు అనేక మందికి స్టేట్ ఫస్ట్లు రావడమే కాకుండా బైపీసీలో కూడా టాప్ టెన్లో చాలామంది ర్యాంకులు, అదేవిధంగా స్టేట్ సెకండ్ ర్యాంకు కూడా బైపీసీలో సాధించడం జరిగింది. అదేవిధంగా మామూలుగా ఈ ఎన్ఐటీలో కానివ్వండి, లేకపోతే ఐఐటీలో కానివ్వండి, చాలామందికి all India seventy sixth rank కూడా మామూలు సాదా సీదా స్టూడెంట్ టెన్త్ క్లాస్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కూడా లేదు, అలాంటి స్టూడెంట్కి all India seventy sixth rank ఐఐటిలో వచ్చినటువంటి విషయం. అందువలన ఇదేదో vijayawada, నెల్లూరు, గుంటూరు పోతే చదువు రాదు. ఎక్కడ చదువు చెప్పేవాళ్ళు ఉంటే అక్కడ చదువు వస్తుంది. ఆ చదువు చెప్పించేటటువంటి వాళ్ళు ఆ యజమాని మంచోడైతే ఆ సంస్థ మంచిగా ఉంటుంది, ఆ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి ఆ యజమాని మంచోడా కాదా, అక్కడ పరిస్థితి ఏంటనేది అక్కడ చదివినటువంటి పిల్లల్ని అడిగితే అక్కడ పరిస్థితులు తెలిసి, అదేవిధంగా అక్కడ చదివిన పిల్లల భవిష్యత్తు ఎలా ఉందో కూడా తెలుసుకొని పిల్లల్ని చేర్పించినట్లయితే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఎందుకంటే తెలియక పొరపాటు చేసామంటే టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ కూడా ఏదో ఆ పాస్ కూడా అవ్వకుండా తర్వాత సమాజాన్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు కాబట్టి అందువలన అలాంటివన్నీ కూడా చర్యలు తీసుకోవాలని అటు ప్రభుత్వం కానివ్వండి, ఇటు ప్రైవేటు కానివ్వండి, మొత్తం సమాజంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా బాధ్యతగా తీసుకున్న ఇక్కడ చదివినటువంటి వాళ్ళు కలెక్టర్లు అయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ నిజామాబాద్ ఎంపీ గారి అబ్బాయి రమేష్ రాథోడ్ అని వాళ్ళ అబ్బాయి కలెక్టరు. అదేవిధంగా నంద్యాల ఆర్డీఓ ఇక్కడే ప్రక్కన యనమన ఎళ్ళూరు ఎళ్ళూరులో ఎళ్ళూరు అబ్బాయిది. చిన్నప్పటి నుంచి వాళ్ళ వాళ్ళ నాన్న ఎప్పుడన్నా వచ్చేవాడు, వాళ్ళ మదర్ కూడా లేనప్పటికి కూడా ఎంతో ఇదిగా చదివి ఇప్పుడు నంద్యాల ఆర్డీఓ చేస్తున్నారు. అదేవిధంగా ఎంతోమంది మంచి పొజిషన్లో, అదేవిధంగా ఫస్ట్ ర్యాంక్ వచ్చినటువంటి కొత్తపల్లి శ్రీహరి అనే అబ్బాయి కూడా అనేక దేశాల్లో సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టి వేల మందికి ఉద్యోగాలు కల్పించి సమాజంలో ఒక గుర్తింపు పొందినటువంటి ఇలాంటి స్టూడెంట్స్ ఎంతోమంది ఉన్నారని చెప్పి తెలియజేయడానికి సంతోషిస్తున్నాం. Thank you thank you.
నలభై రెండు సంవత్సరాల సందర్భంగా ఈనాడు ఏర్పాటు చేసిన కార్యక్రమం చాలా సంతోషం. చాలామంది విద్యార్థులు కేవలం వందల సంఖ్యలో మొదలై ఈనాడు దాదాపు పదివేల మంది ఇక్కడ చేరుతున్నారంటే ఆ యొక్క ఈ విద్యా సంస్థ యొక్క స్థాపించినటువంటి నల్లూరు వెంకటేశ్వర వారి యొక్క కృషి యొక్క ఫలితం ఇది. అలాగే ఇక్కడ చదువు చెప్పేటువంటి టీచర్స్ యొక్క గొప్పతనం. అలాగే ఇప్పుడే విన్నాను, ఇక్కడ చదివినటువంటి విద్యార్థులు చాలా స్టేట్ లెవెల్లో అలాగే నేషనల్ లెవెల్లో మంచి ర్యాంక్స్కి వచ్చారని.
ఏ వ్యవస్థ అయినా బాగుండాలంటే స్థాపించడం చాలా తేలిక, దాన్ని కానీ రన్ చేయటం, నడపడం అనేది చాలా కష్టం. దీని వెనుక వెంకటేశ్వర్లు చాలా కృషి ఉంది. ఎందుకంటే తెల్లవారుజామున నాలుగు గంటలు లేచి ఆయన ఈ క్యాంపస్లో తిరుగుతూ ఉంటాడు, రాత్రి పదకొండు వరకు ఉంటారు. ఆ యొక్క విద్యార్థుల యొక్క పరిస్థితి ఎలా ఉంది, ముఖ్యంగా చదువుతో పాటు ఆ చదువులో కూడా కొంచెం తక్కువ స్టూడెంట్స్ని చేర్చుకుని వారికి నాకు చెప్తూ ఉండేవాళ్ళు, భోజన వ్యవహారం మాత్రం ఎటువంటి కాంప్రమైజ్ లేదు, చాలా చక్కగా ప్రతిభా కాలేజీలో భోజనం ఉంటుందని. ఎందుకంటే విద్యార్థులు చదువు ఎంతో వాళ్ళ యొక్క న్యూట్రిషన్స్ ఫుడ్ కూడా అంతే అవసరం. మరి ఇన్ని కార్యక్రమాలు చేసినటువంటి వెంకటేశ్వర్లు గారిని అభినందించడానికి ప్రత్యేకంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ విద్యార్థులంతా బాగా చదువుకుని మంచి మంచి పొజిషన్.
మూడులో స్థాపించి ఈరోజు వరకు మన కాలేజీ నడుస్తున్నందుకు మనమందరం కూడా మన prakasham జిల్లా తరఫున సంతోషంగా భావించాలి. ఏ విద్యా సంస్థ అయినా జనరల్గా స్టార్ట్ చేస్తే కొద్ది సంవత్సరాలే నడిపే అవకాశం ఉంటుంది. కానీ ఇన్ని సంవత్సరాలు విద్యార్థులతోటి కూడుకున్నటువంటిది కనుక ఇన్ని సంవత్సరాలు నడపడం అంటే చాలా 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 గొప్ప విషయం. దానికి సహకరిస్తున్నటువంటి తల్లిదండ్రులకి అట్లాగే విద్యార్థులకి మేము ఇప్పుడు కూడా కృతజ్ఞతలు తెలుపుతూనే ఉంటాం. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ అందరూ కూడా అదే పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి పనిచేస్తూనే ఉన్నారు. అందరూ కూడా more than thirty years experience ఉన్నటువంటి వాళ్ళే. అట్లాగే దీని వెనక ఉన్నటువంటి పిల్లర్సు మా పెదనాన్న రామారావు గారు, అట్లాగే మా నాన్నగారు నల్లూరి వెంకటేశ్వర్లు గారు, అట్లాగే ఇప్పుడు తదనంతరం నేను మా బ్రదర్ నల్లూరి సీతారామాంజనేయులు, అలాగే నేను జయప్రకాష్ నారాయణ, మేము కూడా దీంట్లో జాయిన్ అయ్యాం ఇప్పుడు. సో మేము కూడా ఈ యొక్క సంస్థని మరిన్ని సంవత్సరాలు, ఇంకొక యాభై సంవత్సరాలు నడిపే విధంగా మేము కూడా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.